పొరుగు దేశం బంగ్లాదేశ్లో పరిస్థితులను మనం చూస్తూనే ఉన్నాం. అక్కడ విద్యార్థులు నిరసనలతో ప్రభుత్వాన్ని కూల్చేశారు. షేక్ హసీనా ప్రభుత్వాన్ని చిన్నాభిన్నం చేశారు. ప్రధాని దేశం నుంచి పారిపోయే పరిస్థితి ఏర్పడింది. దీంతో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. అయితే పాకిస్తాన్లో కూడా బంగ్లా లాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉందని army chief general Asim Munir గట్టిగా వార్నింగ్ ఇస్తున్నారు. పాకిస్తాన్లో బంగ్లాదేశ్ తరహా పరిస్థితులు సృష్టించేందుకు ప్రయత్నిస్తున్న వారిని పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ హెచ్చరిస్తూ, దేశ భద్రత, జాతీయ సమగ్రతను కాపాడేందుకు తమ సైన్యం ఎప్పుడూ సిద్ధంగా ఉన్నందున అలాంటి కుట్రలను విజయవంతం చేయనివ్వబోమని హెచ్చరించారు. మత పెద్దల సదస్సులో జనరల్ మునీర్ మాట్లాడుతూ, పాకిస్తాన్లో ఎవరైనా ఇలాంటి అరాచకం సృష్టించేందుకు ప్రయత్నిస్తే అల్లాపై ప్రమాణం చేస్తున్నాను, మేము అది విజయవంతం చేయనివ్వం. ప్రపంచంలో ఏ శక్తి పాకిస్తాన్కు హాని చెయ్యదు, ఎందుకంటే ఈ దేశం ప్రపంచం అంతమయ్యే వరకు ఉంటుంది. దేశం ఎంత ముఖ్యమో తెలియాలంటే ఇరాక్, సిరియా, లిబియాలను చూడాలి అని పేర్కొన్నారు. దేశంలో శాంతి, అస్థిరతలను నెలకొల్పడంలో సైన్యం అంకిత భావంతో ఉందని కొనియాడారు. ఇక దేశంలో అరాచకం వ్యాప్తి చెందడానికి సోషల్ మీడియానే కారణమన్నారు. ఇక కశ్మీర్ అంశానికి సంబంధించి మాట్లాడుతూ భారత్ పాక్ల మధ్య అపరిష్కృత ఎజెండా అని అన్నారు. దీన్ని పరిష్కరించాలని ఆయన కోరారు. పాకిస్తాన్ చాలా కాలంగా ఆఫ్ఘన్ శరణార్థులకు మద్దతు ఇస్తోందని, ఆఫ్ఘనిస్తాన్ పాక్ మధ్య శాంతియుత సంబంధాలు కొనసాగించాలని కోరారు.